మరి ఇదే స్కూల్లో మిగతా విద్యార్థి మంది మరి ఆ విద్యార్థులు ఎవరు కూడా ఆ స్థాయిలో మాట్లాడే పరిస్థితి లేదు ఆ స్థాయిలో కదా అసలు తెలియంతరం ఉంది మరి వీళ్ళకైనా వాళ్ళకైనా అందరికీ తల్లిదండ్రం అంటే తల్లిదండ్రుల శ్రద్ధ కారణంగా ఆ పాపం ఇంటికాడ చదువుకున్న వాళ్ళు నేర్చుడు కాబట్టి ఆ పాపం మాట్లాడగలిగింది పోరా అడిగింది అందుకనే ఇక్కడ స్కూల్ పోలేదు హైదరాబాద్లో కూడా స్కూల్ పోలేదు అవునా మరి అయినా వస్తే అంటే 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 స్కూల్ పంపించిన తర్వాత ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్న టీచర్ల బాధ్యత కంటే కూడా ఇంటికాడ తల్లిదండ్రుల బాధ్యత ఎక్కువ కాబట్టి ఎక్కువ టైం ఉంటుంది స్కూల్లో ఉండేది ఆరున్నర గంటలు ఉదయం ఎన్నింటి స్కూల్ స్టార్ట్ అవుతుంది తొమ్మిది స్టార్ట్ అయింది నాలుగింటి క్లోజా అంటే ఆరున్నర గంటలు మధ్యాహ్నం పూజ వదిలేస్తే అంతేనా ఆరున్నర గంటలు మాత్రమే స్కూల్లో ఉంటాం పిల్లలు మరి మిగతా పదిహేడున్నర గంటలు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు ఆరున్నర గంటలు ఎంత నేర్చుకోగలుగుతారు పదిహేడున్నర గంటలు సరే మిత్ర ఏడు గంటలు వదిలేసిన మరి ఆ టైంలో నేర్చుకుంటే ఇక్కడ స్కూల్లో ఇంటి రెండు కూడా నేర్చుకుంటే పిల్లలు ఆనిమూర్త్యాలకు తయారవుతారు అంటే మన చేతులు ఉండి కూడా మనం చేసుకోలేకపోతున్నాం అందుకే భగవంతుడు ఒక మనుషులకు మాత్రమే ఆలోచన శక్తిని ఇచ్చాడు మేధనిచ్చిడు ఇతర ఏ పశుపక్షాదులకు పశువులకైనా పక్షులకైనా జంతువులకైనా ఆ ఆలోచన మనిషికి ఉన్నంత మేధాశక్తి ఆలోచక్తి ఏ జంతువు ఏ జీవికి కూడా లేదు దాన్ని మనం ఉపయోగిస్తలేం గుడ్డెత్తు చేయలేనట్టుగా ఉంది ఆ లెక్కకు వస్తే దానికంటే ముందు ఇప్పుడు మా డిఓగా చెప్పాలా ఎవరైతే టీచర్స్ ట్రాన్స్ఫర్స్ అయినాయో పోయేవాళ్ళు మారుమూల ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు పోతుందో వెళ్ళిపోతుంది మారుమూల ప్రాంతాలు రావాలంటే రారు అందుకనే ఇక్కడ కౌన్సిలింగ్లో ఎన్ని కాలేజీలు ఉన్నాయి ఈ మండల్లో చిన్నంబాయి మండలి మొత్తం టీచర్లు ఉన్న మంది శాంక్షన్ పోస్ట్ మొత్తం నూట నలభై ఒక్క మంది టీచర్ పోస్టులు ఉంటే అంటే శాంక్షన్ పోస్ట్ ఉన్నాయి టీచర్స్ ఉన్నారు కానీ ఈ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కంప్యూటర్లో మీకు ఎక్కడ కావాలో కోరుకుంటారు దాన్ని ఆన్లైన్ కౌన్సిలింగ్ అంటారు ఆన్లైన్ కౌన్సిలింగ్ కంప్యూటర్లో ఎవరి ఇంటికాడ వాళ్ళు కూర్చొని వాళ్ళ సర్వీస్ని సీనియాన్ని బట్టి ఎవరు ఎక్కువ సంవత్సరాలు ఉంటారు దాన్ని బట్టి నేను పలానా గ్రామ ప్రభుత్వాన్ని కోరుకుంటారు ఎక్కడ కోరుకుంటారు ఎక్కువ మంది హైదరాబాద్ కోరుకుంటారు తర్వాత మైదాన కోరుకుంటారు తర్వాత కోరుకుంటారు వనపల్లి కోరుకుంటారు నార్గ్ కోరుకుంటారు ఆఖరి కోరుకునేది ఆ చెల్లెపాడు ఎక్కడ వరకు కోరుకుంటారు